Hi అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ బిర్యానీని చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను నీట్గా క్లీన్ చేసిన కేజీ చికెన్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ రుచికి తగినంత కారంని, ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర పుదీనాని వేస్తున్నాను. నెక్స్ట్ ఓల్ బిర్యానీ మసాలా, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేశాను. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు గరం మసాలాని, హాఫ్ లీటర్ పెరుగుని ఇలా మెత్తగా చిలికి వేయాలి. నెక్స్ట్ కర్రీకి సరిపడినంత నూనెని వేయాలి. ఇక్కడ నేను ఆనియన్స్ వేయించిన నూనెనే వేశాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు అన్నం వండుకోవటం కోసం ఇక్కడ నేను తగినన్ని నీళ్లు తీసుకొని ఓల్ బిర్యానీ మసాలాని, సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర పుదీనాని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం కసూరి మేతిని, తగినంత ఉప్పు కూడా వేసి స్టవ్ మీద ఉంచి ఎసరు బాగా కాగనివ్వాలి. మధ్య మధ్యలో చికెన్ చూస్తూ ఉండాలి. ఇలా ఒకసారి మూత తీసి అంతా కూడా చక్కగా కలిపేసి మూత పెట్టి మరికొద్దిసేపు చికెన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ గ్రేవీ ఉంది కాబట్టి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈలోపు ఎసరు బాగా కాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన రైస్ని కూడా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కూరను చూస్తున్నాను. ఇక్కడ చికెన్ కూడా చక్కగా ఉడుకుంది. ఈ మాత్రం గ్రేవీ ఉంటే మనకి ఎక్స్ట్రా గ్రేవీ అవసరం లేకుండానే బిర్యానీ ఇలానే తినేయొచ్చు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. అన్నం కూడా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మూత తీసి హై ఫ్లేమ్లోనే అన్నంని నైంటీ పర్సెంట్ ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించి ఇప్పుడు చిల్లులు గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా వేసి మూత పెట్టి ఒక అర నిమిషం పాటు పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ని అడుగునే ఉంచేసి పైనుంచి రైస్ మొత్తాన్ని వేస్తున్నాను. కావాలంటే లేయర్స్ లేయర్స్గా అయినా ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సింపుల్గా చేస్తున్నాను కాబట్టి అన్నం మొత్తం వేసేసి బ్రౌన్ ఆనియన్స్ని, కొత్తిమీరని వేసి స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో బరువు పెట్టి ఒక్క పది నిమిషాల పాటు ఉడికించాను. ఆ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసేయాలి. అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు ఎక్కువసేపు కలపకుండా జస్ట్ ఒకసారి చెక్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూశారు కదా, ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా తక్కువ మసాలాతో బిర్యానీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.